హాయ్ అండి. ఈ డబ్బాలు చూసారా? నేను మన గార్డెన్లోకి తెప్పించాను. పైన గార్డెన్లో కాదు, మన గుమ్మం ముందు బాల్కనీలోకి తెప్పించాను. చాలా బాగున్నాయి. మీషోలో ఆర్డర్ చేశాను నేను. 218 రూపాయలు 6 కలిపి. చాలా మోడల్గా ఉన్నాయి, బాగున్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. డబ్బా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఇవేంటంటే మనం స్నేక్ ప్లాంటు, కలబంద, ఇంకా కొన్ని షేడెడ్లో బతికే మొక్కలు పెట్టి మన బాల్కనీలో పెట్టుకుంటే అందంగాను చాలా డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అందుకని తెప్పించాను. మనం మొక్క పెట్టి ఏదో ఒక కుండీలో డబ్బాలో పెడితే గుమ్మం ముందు మనకి బాల్కనీలో అందంగా ఉండదు కదా, అందుకని నేను ఇవి తెప్పించాను డెకరేషన్ కోసం. చూడండి, మనం కొంచెం కలబంద, స్నేక్ ప్లాంటు ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని మొక్కలకి వాటర్ అక్కర్లేదు, వారానికి 10 రోజులకి కొంచెం పోస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా ఉన్నాయి కదా డబ్బాలు. దీన్ని నేను ఒక బ్లాక్ డబ్బాలో ఇది కలబంద మొక్క పెట్టాను. అది ఇందులో ఇది ఇలాగే ఉంచి రంధ్రాలు పెట్టకుండా ఈ టబ్బులో ఒక దాంట్లో నేను పెంచాను ఒకటి. డైరెక్ట్గా పెట్టకుండా నేను ఇలా ఇలా పెట్టుకుంటాను. చూడండి ఎలా ఉందో అసలు, చాలా లుక్గా వచ్చింది కదా. ఆ బ్లాక్ డబ్బా లోపల ఉంటుంది, మట్టి ఉంటుంది, అందులో వేసుకుంటాం మనం. దీన్ని వచ్చి ఇలా పెట్టుకుంటాం. కాసిని ఎప్పుడో ఒకసారి కదా మనం వాటర్ పోసేది, ఆ వాటరు ఆ డబ్బాలో వేస్తాము. అవి ఏమన్నా కారినా కూడా మనకి కింద డబ్బాలో ఉంటాయి అవి. ఎక్కువ కారే అంత పొయ్యము అలోవెరాకి, కొంచెం చాలు, వారం 10 రోజులకి ఒకసారి. ఇది షేడెడ్లో పెట్టుకుంటాము గుమ్మం పక్కన. ఈ డబ్బాలు అలా ఏదో ఒక మొక్కని నేను డెకరేషన్ చేయడానికి తీసుకున్నాను. ఇది బాగుంది కదా, చాలా అందంగా ఉంది. ఆ డబ్బా బ్లాక్ డబ్బా పెట్టేదానికంటే కూడా ఇందులో ఆ డబ్బాని పెట్టుకుంటే చాలా బాగుంది. అలా ట్రై చేయండి మీరు. పెద్ద కాస్ట్ కూడా కాదు కదా ఇవి, చాలా బాగుంటుంది. పాత డబ్బాల్లో బకెట్లో వాటిల్లో పెడితే బాగోదు కదా. మన ఇంటికి తగ్గట్టు మనం ఇవి కూడా అలంకరించుకుంటే అందంగానే ఉంటుంది, చూడటానికి థ్రిల్గా అనిపించి అదొక వెరైటీగా చూడంగానే ఆ మొక్కకే అందం వచ్చింది కుండి. చూడండి, మనం మొక్కలు పెంచుతాము, చాలా కాస్ట్ పెడతాము వాటికి. కానీ కింద కుండీ సరిగ్గా లేకపోయేటప్పటికి ఆ మొక్క అందం అనేది తెలవదు మనకి. ఇదేముంది, చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుంది కదా. గుమ్మం పక్కన అందరం పెట్టుకుంటాం కదా దిష్టి కోసం అని, మంచిదని అట్లా. ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.